యేసుక్రీస్తు దేవుడు కాకపోయినా సరే ఆయనే నాకు కావాలి. నేను చేసిన పాపం ఎవరు భరిస్తారు? నాలాంటి వారిని ఎవరు క్షమిస్తారు? యేసుక్రీస్తు మనిషా దేవుడా?
యేసుక్రీస్తు మనిషా
ఆయన గురించి ఎవరేమనుకుంటున్నారు చూద్దాం రండి. దేవుడు ఉన్నాడా అన్న ప్రశ్నకు భిన్నంగా యేసుక్రీస్తు ఉన్నాడా అని చాలా తక్కువ మంది అడుగుతారు. యేసుక్రీస్తు నిజమైన మానవుడని 2000 సంవత్సరాల క్రితం ఇశ్రాయేలు భూమి మీద నడిచాడు అని సామాన్యంగా ప్రతి ఒక్కరూ అంగీకరిస్తారు. యేసుక్రీస్తు దేవుడని చెప్పినప్పుడు మాత్రమే ఆయన గురించి చర్చ ప్రారంభమవుతుంది. యేసుక్రీస్తు దేవుడు కాదు, ఆయన ఒక మనిషి అని చెప్తే మాత్రం ఎవ్వరు ఆయన గురించి ఏ అబ్జెక్షను పెట్టరు. యేసుక్రీస్తు ఒక ప్రవక్త అని, లేక ఒక మంచి బోధకుడని, లేక ఒక మంచి వ్యక్తి అని ఇంచుమించు అన్ని మతాలు కూడా బోధిస్తాయి. అయితే యేసు ఒక ప్రవక్త కంటే, ఒక బోధకుని కంటే, లేక ఒక మంచి మానవుని కంటే ఎంతో గొప్పవాడని బైబిల్ చెప్తుంది. ఇప్పుడు అదే సమస్య అయింది. మియర్ christianity అనే పుస్తకంలో సిఎస్ లూయిస్ అనే ఒక వ్యక్తి ఏమని రాశాడంటే, ఆయనను గురించి ప్రజలు కొన్ని మూర్ఖపు మాటలు చెప్పుకుంటున్నారు. నేను యేసును గురించి గొప్ప బోధకుడిగా అంగీకరిస్తాను, కానీ ఆయన దేవుడిగా మాత్రం నేను అంగీకరించను అని రాశాడు. అయితే యేసు ఎవరని చెప్పాలి? ఆయన ఎవరని బైబిల్ చెప్తుందంటే, యేసుక్రీస్తు ఏమన్నారంటే, నేనును తండ్రిను ఏకమై ఉన్నాము అన్నాడు. అయితే నేనే దేవుడినని ఆయన చెప్పకనే చెప్పాడు. ఈ మాట యూదులకు నచ్చలేదు. అందుకు యూదులు, నువ్వు మనుషుడివై ఉండి దేవుడు అని చెప్పుకుంటున్నావు కనుక దైవదూషణ చేసినందుకే నేను రాళ్లతో కొట్టుదుము కానీ మంచి క్రియలు చేసినందుకు కాదని ఆయనతో చెప్పారు. ఆయనను వాళ్ళు రాళ్లతో కొట్టాలని చూశారు. అలాగే మరొక చోట యేసుక్రీస్తు ఏమంటాడంటే, యేసుక్రీస్తు అబ్రహాము పుట్టక మునిపే నేను ఉన్నానని మీతో నిశ్చయంగా చెప్తున్నాను అని అన్నాడు. మరలా యేసుక్రీస్తుని కొట్టాలని యూదులు రాళ్ళు పైకెత్తారు. ఎందుకంటే ఆ మాట కూడా యూదులకి నచ్చలేదు. వాళ్ళు చాలామంది యేసుక్రీస్తుని దేవుడని అంగీకరించలేకపోతున్నారు. ఎవరేమనుకున్నా సరే యేసుక్రీస్తు ఆయన బోధించుకుంటూ వెళ్తున్నాడు, క్షమించుకుంటూ వెళ్తున్నాడు, అద్భుతాలు చేసుకుంటూనే వెళ్తున్నాడు. ఇకపోతే నా ప్రభువా నా దేవా అని శిష్యుడైన తోమా యేసుని పిలిచాడు. ప్రభువా దేవా అని అప్పటి యూదులు దేవుణ్ణి మాత్రమే పిలుస్తారు. నేను దేవుణ్ణి కాదు అని యేసుక్రీస్తు తోమాను సరిచేయలేదు. నీవు మా ప్రభువు, మా రక్షకుడు అని పేతురు కూడా అన్నప్పుడు యేసుక్రీస్తు కాదు అనలేదు. యేసుని గురించిన పాత నిబంధన ప్రవచనాలు ఆయన దైవత్వమును ఘోషిస్తున్నాయి. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహించబడెను, ఆయన భుజాల మీద రాజ్యభారముండెను, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తకు అధిపతి అని ఆయనకు పేరు పెట్టబడెను అని పాత నిబంధనలో వ్రాసి ఉంది. ఇటువంటి ఎన్నో ప్రవచనాలు యేసుక్రీస్తు దైవత్వం గురించి చెప్తున్నాయి. కాబట్టి సిఎస్ లూయిస్ వాదించినట్టు యేసుక్రీస్తు కేవలం ఒక మంచి బోధకుడని నమ్ముట మాత్రమే సరిపోదు.
ఆయన దేవుడు కాని ఎడల ఆయన ఒక ప్రవక్త, మంచి బోధకుడు లేక మంచి మానవుడు కూడా కాదు. యేసుక్రీస్తు గురించి వివరించడానికి, వాదించడానికి మనమెవరు? యేసు కాలంలో ఆయనతో జీవించి, ఆయనతో సేవించి, యేసు ద్వారా స్వయంగా బోధింపబడిన వారి కంటే యేసును గురించిన ఎక్కువ జ్ఞానం 2000 సంవత్సరాల తర్వాత జీవిస్తున్న మనకి ఎలా ఉంటుంది? యేసు యొక్క నిజమైన గుర్తింపును గురించిన ప్రశ్న ఎందుకు ఈరోజు అంత ప్రాముఖ్యమైపోయింది అంటే, యేసుక్రీస్తు దేవుడా కాదా అని ప్రతి ఒక్కరూ ఆలోచిస్తున్నారు కాబట్టి. ఎందుకలా ఆలోచిస్తున్నారు అంటే బైబిల్లోని మాటలు అంత ప్రాముఖ్యమైనాయి. యేసుక్రీస్తు దేవుడా కాదా అన్న విషయం ఎందుకు అవసరం? యేసు దేవుడై ఉండుటకు ముఖ్యమైన కారణం ఏమిటంటే, ఒకవేళ ఆయన దేవుడు కాని ఎడల సర్వలోకము యొక్క పాపముల కొరకు ప్రాయశ్చిత్తం చెల్లించుటకు ఆయన మరణం సరిపోయేది కాదు. కేవలం దేవుడు మాత్రమే ఇటువంటి వెల చెల్లించగలడు. మనల్ని క్షమించుటకు యేసు దేవుడే ఉండవలసి ఉంది. ఆయన మరణించుటకు మానవుడే ఉండవలసి ఉంది. యేసుక్రీస్తు అనే ఒక వ్యక్తి అర్థం అవ్వాలంటే కష్టంలో నుంచి, బాధల్లోంచి వచ్చిన వాడే ఉండాలి. ఒంటరితనాన్ని అనుభవించి బాగుపడిన వ్యక్తిని అడగాలి ఆయన ఎవరో. ఈ వితండవాదం అంతా పక్కన పెట్టి యేసుక్రీస్తుని ఒకసారి పరిశీలనగా చూస్తే, ఆలోచిస్తే ఆయన వ్యక్తిత్వం, ఆయన చూపిన ప్రేమ, ఆయన బోధనలు, ఆయన క్షమాపణ, ఇవన్నీ ఒక సాధారణమైన మనిషికి ఎంతో అవసరం. యేసుక్రీస్తుని అంగీకరిస్తే, యేసుక్రీస్తుని తెలుసుకుంటే ఆయన గొప్పతనం ఏమిటో తెలుస్తుంది. యేసుక్రీస్తు దేవుడు కాదా? అయినా సరే ఆయనే నాకు కావాలి. ఆయన చూపిన ఆ అద్భుతమైన ప్రేమ, ఆయన క్షమాపణ, నా కోసం ఎవరు మరణిస్తారు? నేను చేసిన పాపం ఎవరు భరిస్తారు? ఇంత గొప్ప త్యాగం చేసిన యేసుక్రీస్తు దేవుడు కాకపోయినా సరే ఆయనే నాకు కావాలి. ఆయనే జీవం, ఆయనే సత్యం, ఆయనే మార్గం. ఆయనను నేను మతంగా అంగీకరించను, కానీ ఈ జీవితమంతా ఆయనను నేను వెంబడిస్తాను. యేసుక్రీస్తు గురించి ఒకసారి ఆలోచించండి. ఆయన ఎవరు? ఆయన ఎందుకు భూమి మీదకి రావాల్సి వచ్చింది? ఆయన గురించి ఇంతగా ఎందుకు చర్చించుకుంటున్నారు? ఆయన ఏం చేస్తాడు? ఆయన ఏం చేయగలుగుతున్నాడు? ఎందుకు ఇంత విశ్వాసం, ఇంత నమ్మకం ఆయన మీద ప్రజలు చూపిస్తున్నారు? ఒకసారి ఆలోచించి మీకు ఇష్టమైతే ఆయన ఆరాధించండి, ఇష్టమైతే ఆయన చెప్పినట్టు నడవండి. మీ జీవితాలు కూడా దీవించబడి ఆశీర్వదించబడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మిమ్మల్ని అత్యధికంగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.